బైక్ పార్కింగ్ పైనుండి యూటర్న్ తీసి రావాలండి.
ఇంకో 10 ఇవ్వాలా?
హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎర్లీ మార్నింగ్ 3:30 దగ్గర దగ్గర 4 o'clock అవుతుందండి. మేము ఇక్కడ నర్సాపురం గోదావరికి అయితే వచ్చాము. మావయ్య గారి కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇంకా గోదావరి స్నానం చేసి ఇంకా ఈ రోజు నుంచి మేము ఇంట్లో పూజలు అవి స్టార్ట్ చేయొచ్చు అనమాట. అందుకని ఇంకా గోదావరి స్నానానికి అయితే వచ్చాము. ఈరోజు మేము ద్వారకా తిరుమల దర్శనానికి కూడా వెళ్తున్నామండి. ఇంట్లో ఇటువంటి కార్యక్రమాలు చేసినప్పుడు మా సైడ్ అందరూ కూడా తప్పనిసరిగా ఏదో ఒక తీర్థయాత్ర అయితే చేస్తారు. సో అందుకని ఇంకా ఈరోజు గోదావరి స్నానం చేసేసి ఇక్కడే ఒక శివుని టెంపుల్ ఉంటుందండి. ఇంకా టెంపుల్ దగ్గర మొదటి దీపం పెట్టి ఇంకా పూజలు అవి మేము ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తాము. మా నర్సాపురం వశిష్ఠ గోదావరి అండి. పెళ్ళికి ముందు కార్తీక మాసం అంటే ఇంకా ప్రతి కార్తీక సోమవారం అమ్మతో కలిసి ఎర్లీ మార్నింగ్ 4 గంటలకే నిద్రలేచి ఇక్కడికి రావడం, ఇక్కడ స్నానం చేసి గోదావరిలో దీపాలు వదలటం, అలాగే ఇక్కడే దగ్గరలో శివాలయం ఉందండి, అక్కడికి వెళ్ళి దీపం పెట్టి రావడం, ఇవన్నీ అలవాటు అనమాట. పెళ్ళైన తర్వాత కార్తీక మాసంలో ఎప్పుడు కూడా నేను ఇక్కడ స్నానం చేయలేదండి. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ కార్తీక మాసంలో ఇక్కడ నేను గోదావరి స్నానం చేశాను. ఇంక ఇక్కడ మేమందరం స్నానం చేసేసిన తర్వాత అత్తమ్మని జాగ్రత్తగా కిందకి తీసుకువెళ్తున్నానండి. ఈ మెట్లు అవి కొంచెం నాచు పట్టు ఉన్నాయి, అత్తమ్మకి కాలు నొప్పులు కదా, అందుకనే జాగ్రత్తగా కిందకి తీసుకువెళ్తున్నాను. ఈ విధంగా నడవలేని వాళ్ళ కోసం పైనే పైపులు ఉంటాయండి. అయితే అవి అప్పటికింకా ఆన్ చేయలేదన్నమాట. పాపం అత్తమ్మ కిందకు వచ్చిన తర్వాత అవి ఆన్ చేశారు. మళ్ళీ జాగ్రత్తగా పైకి తీసుకెళ్ళి ఇంకా పైనే ఆ విధంగా స్నానం అయితే చేయించాము. మా సాహితీ సాత్విక్ ఇద్దరు ఫుల్ ఎంజాయ్ చేసేసారండి. అస్సలు చలి లేదనమాట. ఎర్లీ మార్నింగ్ వచ్చినా సరే ఇక్కడ అస్సలు చలి లేదు. ఈ వాటర్ కూడా కొంచెం వేడిగా ఉన్నట్టు అలా ఉన్నాయన్నమాట. ఇంకా సాహితీ సాత్విక్ అందరం స్నానాలు చేసి ఇంటికైతే వచ్చేసామండి. చెప్పాం కదా ఈరోజు Dwaraka తిరుమల దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇంటికి రాగానే అందరం రెడీ అయిపోయాము. మా ఫ్యామిలీ, మా ఆడపడుచు వాళ్ళ ఫ్యామిలీ, అలాగే మా ఆడపడుచు వాళ్ళ తోటి కోడలు ఉన్నారు కదండి, వాళ్ళ ఫ్యామిలీ. మాకు ఇద్దరు మరుదులు ఉన్నారు కదండి, అంటే మా హస్బెండ్కి ఇద్దరు కజిన్ బ్రదర్స్ ఉన్నారు కదా, సో వాళ్ళ ఫ్యామిలీ అందరం కలిసి వెళ్తున్నాము. మన శబరి అమ్మమ్మ అలాగే పెద్దమ్మ ఇద్దరు రావట్లేదండి. శబరి అమ్మమ్మ అయితే నేను ఆ లైన్లో అవి నుంచోలేను, ఎక్కువ దూరం నడవలేను, నేను రాను అంది. సో అందుకని ఇంకా అమ్మమ్మ అయితే ఇంటి దగ్గరే ఉంటుంది. ఇంకా అమ్మమ్మకి తోడుగా పెద్దమ్మ కూడా ఇంటి దగ్గరే ఉంటుంది.
నిన్న పెట్టిన వీడియోలో మన శబరి అమ్మమ్మ మాట్లాడింది కదండి, అందరికీ చాలా బాగా నచ్చిందనమాట. అందరూ చాలా మంచి కామెంట్స్ పెట్టారు. కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. శబరి అమ్మమ్మ పేరు శబరి ఏనా అని అడుగుతున్నారు. అమ్మమ్మ పేరు సత్యవతి అండి. మేమందరం సరదాగా శబరి శబరి అని పిలుచుకుంటాము. ఇంకిక్కడ మేము ఒక చిన్న మినీ వ్యాన్ లాంటిది మాట్లాడుకున్నామండి. మేము ఉండే ఏరియా నుంచి ద్వారకా తిరుమల 2.5 అవర్స్ పడుతుంది. ఎర్లీ మార్నింగ్ 6 o'clockకే మా జర్నీ అనేది స్టార్ట్ అయింది. చాలా ఇయర్స్ తర్వాత మళ్ళీ అందరితో కలిసి ఈ విధంగా పుణ్యక్షేత్ర దర్శనానికైతే వెళ్తున్నామండి. పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పుట్టు వెంట్రుకలు అవి తీయించడం కోసం తిరుపతి వెళ్ళామండి అందరం కలిసి. మళ్ళీ తర్వాత ఇన్ని ఇయర్స్ తర్వాత మళ్ళీ ఒక పుణ్యక్షేత్ర దర్శనానికి అందరం కలిసి వెళ్తున్నాము. చాలా హ్యాపీగా మా జర్నీ అనేది స్టార్ట్ అయింది. ఇంకెక్కడ మన శబరి అమ్మమ్మకి పెద్దమ్మకి బాయ్ చెప్పేసి మేము ఇక్కడ బయలుదేరుతున్నాము. వ్యాన్ మాకు కొంచెం ఇరుకైందండి. అంటే పెద్దవాళ్ళందరం బాగానే కూర్చున్నాం కానీ పిల్లలు కొంచెం ఇబ్బంది పడ్డారు, మా ఒళ్ళో కూర్చున్నారు. ఇంకా ఇక్కడి నుంచి ద్వారకా తిరుమల 2.5 అవర్సే కాబట్టి ఇంకా అలా సర్దుకునైతే వెళ్ళాము. ఎర్లీ మార్నింగ్ జర్నీ కదండి, అసలు క్లైమేట్ ఎంత బాగుందో, నేచర్ని ఎంజాయ్ చేస్తూ వెళ్ళామన్నమాట. ఇంకా ఈ విధంగా వీడియోలు తీసుకుంటూ, కబుర్లు చెప్పుకుంటూ, పాటలు పాడుకుంటూ మా జర్నీ అయితే చాలా హ్యాపీగా స్టార్ట్ అయింది. ఇది మా ఊరేనండి. మా ఊర్లో పెద్ద పెద్ద పూర్వపు పెంకుటిల్లులు ఉంటాయన్నమాట. చూసారు కదా ఎంత అందంగా ఉన్నాయో.
కట్టేసుకునే వాళ్ళం కదా మనం, కట్టుకునే వాళ్ళం.
మా బావ చూపించుకున్నాం సరేమో.
సత్రు.
ఇంకా ఎర్లీ మార్నింగే స్టార్ట్ అయిపోయాం కదండి, కొంచెం చలిగా ఉంది. ఇంకా మేము వెళ్ళే వే మొత్తం ఎంత అందంగా ఉందోనండి. ఇంకా మన గోదావరి జిల్లా అంటే ఎక్కడ చూసినా పచ్చని ప్రకృతి కనిపిస్తుంది కదండి. అందులోనూ ఇప్పుడు వింటర్ కాబట్టి ఇంకా మార్నింగ్ టైంలో అలా పొగమంచు పట్టి చూడ్డానికి భలే అందంగా ఉందన్నమాట క్లైమేట్ అయితే. ఇంకా యూపీ వెళ్తే నేను ఈ క్లైమేట్ మొత్తం మిస్ అవుతూ ఉంటాను. ఇంకా వెళ్ళే దారిలో ఒక చోట టిఫిన్స్కి అయితే ఆగామండి. ఇంకా టిఫిన్స్ చేయకుండా డైరెక్ట్ దర్శనం చేసుకుందాం అని అనుకున్నాం, కానీ ఇంకా పిల్లలు ఉన్నారు కదండి, మేమున్న వాళ్ళు ఉండలేరు కదా, ఇంకా అందుకని అందరం బ్రేక్ఫాస్ట్ అయితే చేసాము. ఇంకా ద్వారకా తిరుమల చేరుకున్నామండి. చెప్పాను కదా, ఇక్కడ నుంచి మేము ఉండే ఏరియా నుంచి 2.5 అవర్స్ జర్నీ ఉంటుందండి. ఇంకా ద్వారకా తిరుమల అయితే వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి మేము 8:30 దగ్గర దగ్గర 9 ఆ టైం అవుతుంది. మేము డైరెక్ట్ దేవస్థానం దగ్గరికి అయితే వచ్చేసామండి. అత్తమ్మ మాడపడుచు కింద దిగారు. అంటే అత్తమ్మకి మొక్కు ఉందండి. మావయ్య గారికి హెల్త్ బాగోలేనప్పుడు తలనీలాలు ఇస్తాను, ఆయన హెల్త్ బాగుపడితే అని మొక్కుకున్నారంటండి. అందుకని అత్తమ్మ ఆ మొక్కు అయితే ఇప్పుడు తీర్చుకుంటున్నారు. మనకి టెంపుల్ ఎంట్రన్స్లో కింద కేశఖండనశాల, అంటే ఈ మొక్కులు అవి మొక్కుకున్న వాళ్ళు తీర్చుకోవడానికి సో అక్కడే ఉంటుందన్నమాట. అక్కడే స్నానం చేసేసి మొక్కు తీర్చుకుని అక్కడే స్నానం చేసి పైకి రావాలి. అత్తమ్మ మా ఆడపడుచు కింద దిగిపోయారండి. మేమందరం ఇంకా డైరెక్ట్ దేవస్థానం దగ్గరికి అయితే వచ్చి లోపలికి వెళ్తున్నాము. లోపల మండపాలు అవి ఉంటాయండి, మనం కూర్చోవడానికి, విశ్రాంతి తీసుకోవడానికి. సో అక్కడికైతే వెళ్తున్నాము. నేను నా మ్యారేజ్ అయిన స్టార్టింగ్లో వచ్చానండి ఈ దేవస్థానానికి. అప్పుడు మా నాన్నగారు, మావయ్య గారు, అమ్మ అందరం ఫ్యామిలీ అందరం కలిసి వచ్చామన్నమాట. అప్పటికి ఇప్పటికీ అసలు చాలా మారిపోయిందండి దేవస్థానం అయితే. అప్పుడు అంటే నేను వచ్చిన స్టార్టింగ్లో అయితే ఈ మండపాలు ఇవి ఏవి లేవండి, చాలా సింపుల్గా ఉండేది దేవస్థానం. అప్పుడు దర్శనం కూడా చాలా తొందరగా అయిపోయేది. ఇప్పుడైతే దేవస్థానం చాలా బాగుందండి. మండపాలు అవి కట్టారు అండ్ ఎక్కడికక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. సో ఇప్పుడైతే దేవస్థానం చాలా అందంగా ఉంది, చాలా బాగుంది. మా వాళ్ళందరూ అంటే అన్నయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, మా మావయ్య గారు ఉన్నప్పుడు మావయ్య గారు, మా మరుదులు వీళ్ళందరూ ఎక్కువగా ఈ దేవస్థానానికి వస్తూ వెళ్తూ ఉంటారండి. ఎందుకంటే దగ్గరలోనే ఉంటుంది కాబట్టి ఇంకా కొన్ని సందర్భాల్లో ఈ దేవస్థానానికి వచ్చి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. మేము దూరంగా ఉంటాం కదండి, ఇంకా మేము ఎప్పుడైనా ఈ విధంగా వచ్చినప్పుడు మాత్రమే వస్తూ ఉంటాము.
ఇంక ఇక్కడ దేవస్థానం లోపలికి వచ్చేటప్పుడు అక్కడ బయట బొట్టులు పెడుతున్నారండి. ఇంకా అందరం నామాలు పెట్టించుకున్నాం. నాకు ఈ విధంగా దేవస్థానాలకు అవి వచ్చినప్పుడు బొట్టులు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టమండి. కాశీ వెళ్ళినప్పుడు కూడా అలాగే పెట్టించుకున్నాను అనమాట. అక్కడ కూడా మనకి బయట దేవస్థానం బయట సో బొట్లు పెడతారండి, గంధం అవి పెట్టి, అండ్ చాలా బాగా పెడతారనమాట. అండ్ అప్పుడు కూడా నేను పెట్టించుకున్నాను. ఇంక ఇక్కడ అందరం లోపలికైతే వచ్చేసాము. సో లోపలికి వచ్చిన తర్వాత పక్కన ఒక ఏనుగు అయితే ఉందండి. ఇది టెంపుల్కి సంబంధించిన ఏనుగు అనమాట. అంటే శ్రీవారికి సేవ చేసే ఏనుగు, అంటే శ్రీవారి పల్లకి అవి మోస్తుంది కదండి, ఆ ఏనుగు అనమాట. ఇంకా అందరినీ ఆశీర్వదిస్తుందండి. ఇంకా మా పిల్లలు ఇంకా ఏనుగుని చూడగానే అందరూ ఇక్కడికైతే వచ్చేసారు. ఈ ద్వారకా తిరుమల క్షేత్రం మా ఉభయ గోదావరి జిల్లాల్లో చాలా ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రం అండి. ఈ క్షేత్రాన్ని చిన్న తిరుపతి అని కూడా అంటారు. పెద్ద తిరుపతిని దర్శించుకోలేని వాళ్ళు ఎక్కువగా ఈ చిన్న వెంకన్నని దర్శించుకుంటూ ఉంటారండి. చాలా మహిమ గల దేవస్థానం. ఈ దేవస్థానానికి సంబంధించి చాలా పురాణ కథలు కూడా ఉంటాయండి. ఈ దేవస్థానం పైకి రావడానికి నడక దారి కూడా ఉంటుందండి. అంటే మెట్ల మార్గం కూడా ఉంటుంది. సో నేనైతే ఎప్పుడు ఆ మెట్ల మార్గం అవి చూడలేదు, కానీ చాలామంది చెప్తూ ఉంటారండి. సో అది కూడా ఒకసారి ఎక్స్పీరియన్స్ చేయాలి, మెట్ల మార్గం కూడా చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటారు. ఈ దేవస్థానం కింద కోనేరు ఉంటుందండి. మొక్కులు తీర్చుకోవాలి అనుకున్న వారు అక్కడే మొక్కులు తీర్చుకుని ఆ కోనేట్లో స్నానం చేసి పైకి వస్తారు. ఇంక ఇక్కడ లోపల మండపం దగ్గరికి అయితే వచ్చామండి. అసలు ఈ మండపం ఎంత అందంగా ఉందోనండి. ఇంతకుముందు నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఈ మండపాలు ఇవన్నీ ఏవి లేవండి. సో ఇప్పుడైతే ఎంత అందంగా ఉన్నాయో. వెంకటేశ్వర స్వామి అవతారాలన్నీ కూడా మనం ఇక్కడ చూడొచ్చు అన్నమాట. ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారం కదండి. ఆ అవతారాలన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. సో చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవట్లేదన్నమాట, అంత అందంగా ఉన్నాయండి. ఇంకా ప్రశాంతంగా ఆ మండపంలో కొంతసేపు కూర్చున్నాం. అత్తమ్మ ఆ మాడపడుచు వాళ్ళ కింద ఉన్నారని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళు వచ్చే వరకు చాలాసేపు మేము అక్కడే కూర్చున్నాము. కొంతమంది ఈ ద్వారకా తిరుమలలో నిద్ర చేస్తూ ఉంటారండి. అంటే మొక్కుకుంటారనమాట. ఒక్కరోజు 3 రోజులు ఇట్లా ఇక్కడ నిద్ర చేయాలి అని మొక్కుకుంటారండి. అటువంటి వారు ఈ మండపంలో చక్కగా విశ్రాంతి తీసుకోవచ్చు. ఇంకా అత్తమ్మ మా ఆడపడుచు వచ్చిన తర్వాత మేమైతే దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. మనకి దర్శనానికి వెళ్ళేటప్పుడు ఈ సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా బయట లాకర్లో పెట్టి వెళ్ళాలి, లోపలికి తీసుకువెళ్ళకూడదండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము శనివారం రోజున వెళ్ళామండి. చాలా రష్ ఉంటుంది, దర్శనానికి చాలా టైం పడుతుందని అనుకున్నాం, కానీ చాలా తొందరగానే దర్శనం అయిపోయిందండి. ఎందుకంటే దర్శనానికి 2-3 మార్గాలు ఉంటాయని చెప్పాను కదండి. సో అందుకని దర్శనం చాలా తొందరగానే అయిపోయింది. మేము ఫ్రీ దర్శనానికే వెళ్ళామండి. అండ్ టికెట్ కూడా తీసుకోలేదు. అయినా సరే దర్శనం చాలా తొందరగానే అయిపోయింది. దర్శనం టికెట్ కూడా కొంచెం ఎక్కువ కాస్ట్ ఏమీ ఉండదండి. సో 300 లోపే ఉంటుంది.
మాకు అంటే ఫ్రీ దర్శనం ఒక హాఫ్ అన్ అవర్ లోపే అయిపోయిందండి. దర్శనం టికెట్ తీసుకుంటే కనుక ఒక 15 మినిట్స్లోనే దర్శనం అయిపోతుందేమో, ఎందుకంటే ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోతాం కాబట్టి గర్భగుడి దగ్గరికి. ఇంకా దర్శనం టికెట్ తీసుకుంటే కనుక ఇంకొంచెం తొందరగా మనకి దర్శనం అనేది అయిపోతుంది. సో శనివారం వచ్చామండి, అయినా సరే మాకు దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈ దేవస్థానం దగ్గర మన సబ్స్క్రైబర్స్ ఒక ఇద్దరు కనిపించారండి, మాట్లాడారు కూడా. నాకు ఆ క్రౌడ్లో వాళ్ళ పేరు వాళ్ళ ఊరు అవి చెప్పారు కానీ నేను సరిగా వినిపించుకోలేదు. మన సబ్స్క్రైబర్స్ అంటే నన్ను టెంపుల్ దగ్గర కలిసిన సబ్స్క్రైబర్స్ ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత మనకి చాలా షాపింగ్ ఉంటుందండి. మేమైతే ఏ షాప్ దగ్గర ఆగలేదు, ఎందుకంటే ఇక్కడి నుంచి బయలుదేరి మేము వేరే దేవస్థానానికి అయితే వెళ్తున్నాము. ఇంక ఈ దేవస్థానం బయటకు వచ్చిన తర్వాత మనకి ఈ విధంగా గోశాల ఉంటుంది. మనం కావాలంటే ఆహారం అవి పెట్టొచ్చండి. అలాగే విరాళాలు కూడా ఇక్కడ మనం ఇవ్వచ్చు. ఇంకా కొబ్బరికాయలు అవి దేవస్థానం లోపల అంటే గర్భగుడి లోపల కానీ ఎక్కడ కూడా కొట్టనివ్వరండి. మనం దేవస్థానం బయటే కొట్టాలి. అలాగే లడ్డు ప్రసాదం ఇవన్నీ కూడా మనకి దేవస్థానం బయటే దొరుకుతాయి. ఇంకా దేవస్థానం బయటకు వచ్చిన తర్వాత మేము చాలా ఫొటోస్ అవి తీసుకున్నామండి. ఈ ఫొటోస్ అన్నీ కూడా మా అందరికీ ఒక మంచి మెమరీ కదా. కొన్ని ఫొటోస్ అయితే ఇక్కడ యాడ్ చేశాను, మిగిలిన ఫొటోస్ అన్నీ కూడా నేను లాస్ట్లో యాడ్ చేస్తాను. ఇంకా Dwaraka tirumala darshanam అయిపోయిన తర్వాత మేము ఇక్కడి నుంచి బయలుదేరి Madde anjaneya swamy temple కి అయితే వెళ్తున్నామండి. ఆ టెంపుల్ టైమింగ్స్ ఏంటి అంటే మార్నింగ్ 6 నుంచి 1 o'clock వరకు ఓపెన్ ఉంటుందంటండి. 1 o'clockకి క్లోజ్ చేసేసి మళ్ళీ 3 o'clockకి ఓపెన్ చేస్తారంటండి. అంటే మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 8 గంటల వరకు దర్శనం ఉంటుందంట. ఇప్పుడు టైం 12 అవుతుందండి. ఇంకా మేము ఇక్కడి నుంచి తొందరగా బయలుదేరి Madde anjaneya swamy temple కి అయితే వెళ్ళిపోతున్నాము. మనకి ఈ Dwaraka తిరుమల క్షేత్రంలో నిత్య అన్న సమారాధన ఉంటుందండి. అంటే ఉచిత భోజన సదుపాయాలు ఉంటాయి. మనం ఏ టైంలో వెళ్ళినా కూడా మనకి భోజనం పెడతారండి. ఇక్కడే మనం అన్నప్రసాదాలు స్వీకరించి వెళ్ళొచ్చు. కిందకు వెళ్తున్నప్పుడు ఈ వే చూసారా ఎంత అందంగా ఉందో. పైకి వస్తున్నప్పుడు పెద్దగా ఏం తెలియలేదు కానీ కిందకు వెళ్తున్నప్పుడు మాత్రం ఆ వే మొత్తం చాలా అందంగా ఉంది. అండ్ పైనుంచి వ్యూ కూడా చాలా బాగుంది. ఈ Dwaraka తిరుమల నుండి Madde anjaneya swamy temple 21 kilometres అండి. మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ లోపే టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళే ఆ దారి అంతా కూడా చాలా బాగుందండి. చిన్న చిన్న పల్లెటూర్ల లోపల నుంచి వెళ్ళామన్నమాట. సో వే మొత్తం చాలా అందంగా ఉంది. ఇక్కడ మేము Madde anjaneya swamy టెంపుల్కి అయితే వచ్చేసాము.
పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ టెంపుల్ అండి ఈ Madde anjaneya swamy temple. స్వయంభూగా పవిత్రమైన మద్దె చెట్టు తొర్రలో వెలిసారు ఆంజనేయ స్వామి. సో చాలా పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. పశ్చిమ గోదావరి జిల్లాలో చాలా ఫేమస్ టెంపుల్. ఈ టెంపుల్ జంగారెడ్డిగూడెంలో ఉంటుందండి. జంగారెడ్డిగూడానికి ఒక 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. నేను ఫస్ట్ టైం ఈ స్వామివారిని దర్శించుకున్నానండి. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. మద్దె చెట్టు త్వరలో స్వామివారు మనకి దర్శనమిస్తారు. సో టెంపుల్ ప్రాంగణం మొత్తం కూడా చాలా బాగుందండి. సో ఇక్కడ కూడా మనకి నిత్య అన్న సమారాధన ఉంటుంది. అంటే అన్నప్రసాదాలు మనకి ఏ టైంలో వచ్చినా కూడా పెడతారంటండి. ఇంక ఇక్కడ మేము సో భోజనానికి అయితే వెళ్తున్నాము. మార్నింగ్ ఎప్పుడో టిఫిన్ చేసాం కదండి, ఇంకా పిల్లలందరికీ పాపం ఆకలి వేసేస్తుంది. ఇంకెక్కడ దర్శనం అయిన వెంటనే సో భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ వేడివేడి అన్నం, పప్పు, ఒక కూర, పచ్చడి, కొంచెం స్వీట్ కూడా పెట్టారండి. అన్నీ వేడివేడిగా ఉన్నాయి. ఈ విధంగా దేవస్థానాల దగ్గర పెట్టే అన్నప్రసాదాలు చాలా రుచిగా ఉంటాయి కదండి. అందులోనూ మేమందరం చాలా ఆకలి మీద ఉన్నాము. ఇంకా చాలా తృప్తిగా అయితే భోజనం చేసాం. ఇక్కడ కూర్చోవడానికి లేదండి. ఇంకా మా పిల్లలందరూ అలా కింద కూర్చుని తింటున్నారు. ఇంకా మేమందరం అలా నుంచుని తినేసాము. ఈ టెంపుల్ దగ్గర కూడా నిత్య అన్న సమారాధన ఉంటుందండి. అంటే మనం ఏ టైంలో వచ్చినా కూడా వేడివేడిగా మనకి భోజనం వడ్డిస్తారు. ఇంకా భోజనాలు చేసిన తర్వాత మేము ఇక్కడ బయటకైతే వచ్చేస్తున్నాము. టెంపుల్ అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుందండి. ఇక్కడ మేము చాలా టైం స్పెండ్ చేసాము. ఇంకా బయటకు వచ్చిన తర్వాత పిల్లలు కొన్ని బొమ్మలు అవి కొనమన్నారండి. ద్వారకా తిరుమల దేవస్థానం దగ్గర షాపింగ్ ఏమీ చేయలేదు కదా, ఇంకా ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత పిల్లలందరూ కూడా టాయ్స్ అవి తీసుకున్నారు. ఇంక ఇక్కడ చూసారా, 90s kids snacks అనమాట. అప్పట్లో మనం తిన్న స్నాక్స్ అన్నీ కూడా ఇక్కడ ఒక షాప్లో కనిపించాయి. అవన్నీ కూడా నేను సరదాగా వీడియో తీసుకున్నాను. ఇక్కడ మా సాహితమ్మ కిచెన్ సెట్ తీసుకుందండి. ఇంకా అది పట్టుకునే కూర్చుందనమాట, ఎవరిని ముట్టుకొని ఇవ్వట్లేదు. మా సాత్విక్ అయితే గన్ తీసుకున్నాడండి. ఆ గన్తో వాడు ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఆడుకోలేదు, దాన్ని పాడు చేసి పక్కన పెట్టేశాడండి. అలా ఉంటుందన్నమాట మా సాత్విక్తో. మగపిల్లలందరూ అంతే కదండి, గన్నలు లేదంటే కార్లు తీసుకోవడం, సో వాటితో సరిగా ఆడుకోకుండానే వాటిని పాడు చేసి పక్కన పెట్టేయడం ఇలా ఉంటుంది కదా.
ఇంక ఇక్కడ మేము Madde anjaneya swamy temple దగ్గర నుంచి బయలుదేరి కుంకుళ్ళమ్మ దేవస్థానానికి అయితే వచ్చామండి. ద్వారకా తిరుమల దేవస్థానం కింద ఈ కుంకుళ్ళమ్మ దేవస్థానం ఉంటుందండి. ఈ దేవస్థానం కూడా చాలా ఫేమస్ అన్నమాట. Dwaraka tirumala darshanam అయిన తర్వాత కంపల్సరీ చాలా మంది ఈ కుంకుళ్ళమ్మని కూడా దర్శించుకుంటారు. ఈ దేవస్థానం రోడ్డు పక్కనే ఉంటుందండి. చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. అమ్మవారు కూడా చాలా సత్యమైన తల్లి. ఇంకా ఈ కుంకుళ్ళమ్మ అమ్మవారి దర్శనం కూడా అయిపోయిన తర్వాత ఇంకా అలా కూర్చొని నేను నా మేనకోడళ్ళు కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాం. ఇవన్నీ కూడా మాకు ఒక మంచి మెమరీస్ కదండి. ఇంక ఇక్కడ టైం 3:30 4 ఆ టైం అవుతుందండి. మేము మార్నింగ్ వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి పులిహోర ప్రిపేర్ చేసుకుని తెచ్చుకున్నాము. మేము మార్నింగ్ 3:30కే నిద్రలేచి గోదావరి స్నానానికి వెళ్ళాము కదండి. మేము వచ్చే లోపు మా పెద్దమ్మ పులిహోర ప్రిపేర్ చేసింది. దేవస్థానం దగ్గర భోజనాలు పెడతారు, ఏమీ ప్రిపేర్ చేయొద్దు అని చెప్పామండి. అయినా సరే ఒకవేళ అక్కడ చేయడం కుదరకపోతే కనుక పిల్లలు ఇబ్బంది పడతారు కదా అని పులిహోర అయితే ప్రిపేర్ చేసి ఇచ్చిందండి. ఇంక మేము దేవస్థానం దగ్గర భోజనాలు అవి చేసేసాం కదా, ఆ పులిహోర ఇంకా అలా ఉండిపోయిందనమాట. మేము తెచ్చుకున్న పులిహోర ఇక్కడ అందరికీ పెట్టామండి. పెద్దమ్మ మాకు పులిహోర కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే ప్రిపేర్ చేసి ఇచ్చేసిందండి. ఒక పెద్ద క్యాన్ నిండా ప్రిపేర్ చేసి ఇచ్చిందనమాట. ఇంకా ఈ టెంపుల్ బయట కొంతమంది పెద్దవాళ్ళు అవి ఉన్నారు. అలాగే ఇక్కడ షాప్స్ అవి ఉన్నాయి కదండి. ఆ షాపుల వాళ్ళని అడిగితే పులిహోర తింటారా అని అడిగితే తింటాము అన్నారు. ఇంకా వాళ్ళందరికీ ప్లేట్లలో పెట్టిచ్చేసి ఇంకా మిగిలింది మేమందరం కొంచెం కొంచెం తినేసి ఇక్కడ నుంచి మేము బయలుదేరామండి. ఇక్కడ నుంచి బయలుదేరేటప్పటికి 4:30 అయింది. ఇంక మేమందరం ఇంటికి వెళ్ళేసరికి దగ్గర దగ్గర 7:30 అయింది. ఇంక ఇక్కడ అందరికీ నీరసాలు వచ్చేసాయండి. మార్నింగ్ అందరూ ఎర్లీగా నిద్ర లేచారు కదా, ఇంకా పిల్లలందరికీ పాప నీరసాలు వచ్చేసాయి. ఎక్కువ తిరిగేసాం కదండి, క్యూలో నిలబడడం నడవడం ఇదంతా కూడా ఎక్కువైంది కదా, ఇంకా అందరికీ నీరసాలు వచ్చేసాయి. వెళ్ళేటప్పుడు ఉండే జోష్ వచ్చేటప్పుడు ఉండదు కదండి, నీరసాలు వచ్చేస్తాయి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి దేవుని దగ్గర ప్రసాదాలన్నీ పెట్టి దీపారాధన చేసి ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాము. ఇంక ఇంట్లో ప్రిపేర్ చేసేంత ఓపిక లేదండి, అందరం బయట నుంచి టిఫిన్స్ తెప్పించేసుకున్నాం. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసేసి హ్యాపీగా పడుకున్నాం అనమాట. ఇంకా ఇదండి ఈరోజు వ్లాగ్ అయితే. మావయ్య గారి కార్యక్రమం అయిన తర్వాత ఒక Devastana darshanam అయితే చేసుకోవాలి అన్నారు. అది కూడా చాలా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ చేసాము. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి విలేజ్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.